Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు శ్యామ్ అండి.
రాజమండ్రేనా? ఓకే. ఎలా ఉంది ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి పాలన ఎలా ఉంది?
చాలా బాగుంది.
నిజమే, ఏం బాగాలేదు, సైకో పరిపాలన పరిపాలిస్తుంది అంటున్నారు.
అదేం కాదు, ప్రజలందరికీ మంచి చేస్తున్న jagan గారిని సైకో అంటాం వాళ్ళు ఏ పరిస్థితుల్లో మాట్లాడుతున్నారో వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ప్రజలందరూ మధ్యతరగతిలో దిగువలో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగానే బతుకుతున్నారు, దానికి ఏ అభ్యంతరం లేదు. ఒకరి మీద ఆధారపడి బతకాల్సిన అవసరం లేదు ప్రజెంట్ jagan గారు.
ఓకే.
ఎందుకంటే ప్రతి సామాజిక వర్గానికి మంచి చేస్తున్నారు, అది వాళ్ళకి నచ్చట్లేదు అంతే.
ఓకే. మరి ఆయన ఐడియా ఉందా మీకు? ఆ ఫోటోలో ఉన్న ఆయన
భరత్ గారు.
భరత్ గారు ఏంటి ఆయన పరిస్థితి ఏంటి? ఎంపీగా ఉన్నారు, ఏం అటువంటి హోర్డింగ్స్ అయినా నిజంగా ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమైనా చేస్తున్నాడా?
మీరు నాకంటే బాగా మీరే ఎక్కువ ఫాలోఅప్ చేసి ఉంటారు కదా. ఇదివరకు పరిపాలన ఉన్న రాజమండ్రి పరిస్థితి, ఇప్పుడు ప్రజెంట్ ఈ 3 సంవత్సరాల నుంచి ఉన్న రాజమండ్రి పరిస్థితి చూస్తే మీకే అర్థమైపోతుంది, నేను చెప్పక్కర్లే. ఒక రాజమండ్రి మినీ వైజాగ్ టైప్లో ఉంది ఇప్పుడు ప్రజెంట్.
నిజమే,
నిజంగా ఇది మనస్ఫూర్తిగా చెప్తున్న మాట. ఇది ఎవరి కోసమో ఓట్ల కోసమో లేకపోతే ఎవరి మెప్పు కోసమో చెప్పట్లే. ఒకప్పుడు నేను 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఆటో తోలుతున్నా రాజమండ్రిలో. ఒకప్పుడు రాజమండ్రికి ఇప్పుడు రాజమండ్రికి చాలా డెవలప్మెంట్ కనపడింది. ఇది ఇక భరత్ గారు మళ్ళీ ఇక్కడ ఎన్నికైతే మరో లెవెల్లో ఉంటుంది రాజమండ్రి.
అంటే ఎంపీ భరత్ వచ్చేసరికి ఒక సినిమా స్టార్గా, అంటే సినిమాలో యాక్ట్ చేసి వచ్చాడు కాబట్టి అంత సినిమా పుట్టపు యాక్షన్స్ అంత ఫోటోల వరకు సోషల్ మీడియాలో ప్రమోషన్ వరకే తప్ప నిజంగా ప్రజలకైతే ఉపయోగపడ్డది అంతా కేవలం సోపుటప్ అంటున్నారు.
అదేం కాదన్న, ఇప్పుడు మనం నిజం మాట్లాడుకోవాలి. ఇప్పుడు అది సోప్ అయితే ఇప్పుడు నేను చెప్పేది కాదు, మీరు ప్రజల్లోకి వెళ్ళి అడగండి. ప్రజల్లో వాళ్ళకి మంచి చేయలేదంటే మంచి చేయలేదని చెప్పేస్తారు కదా. ఇప్పుడు ఎంపీ గారికి ఒకవేళ ఆయన నాకు తెలుసు కాబట్టి నేను ఏదన్నా ఆయన బాగా చేస్తున్నాడని చెప్పుండొచ్చు. ప్రజల్లోకి వెళ్ళి అడగండి. ప్రజల్లోనూ ఈయన మంచి చేయలేదన్నారనుకో, వాళ్ళు ఎందుకు నిజం చెప్తారు? మాకు ఈ పరిపాలన నచ్చలేదు, ఈ పాలన నచ్చలేదు, ఎంపీ గారు బాగా చేయట్లేదు, లేకపోతే ఎంపీ గారు ఈసారి పోటీ చేయడానికి కూడా అర్హుడు కాదని వాళ్ళే చెప్పేస్తారు కదా.
అంటే కేవలం 2-3 ఆ కంబాల చెరువు జస్ట్ ఏదో ఇటువంటివి డెవలప్ చేస్తే కాదు కదా, కానీ యువతకు ఉపాధి వచ్చేది, రాజమండ్రికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉపయోగకరమైన పనులు కావచ్చు, లేదంటే పబ్లిక్ ఏదైనా సర్వీస్ కావచ్చు, ఏదైనా అవసరమైతే హెల్ప్ చేయడానికి ఉంటున్నారు.
హెల్ప్ చేయకపోవటానికంటే ఏమి లేదన్న, ఎంపీ గారి దృష్టికి ఏది వెళ్ళినా స్పాట్లో పరిష్కారం జరుగుతుంది. ఇప్పుడు ఉపాధి అంటారా, మనకు ఆల్రెడీ jagan గారి పరిపాలనలో 2 సంవత్సరాలు కరోనాలోనే పోయినాయి. ఇప్పుడు ఉన్నది జస్ట్ 3 సంవత్సరాలు. 3 సంవత్సరాలు ప్రజల్లోకి వెళ్ళి పరిపాలించింది 3 సంవత్సరాలు.
ఓకే.
ఆ 3 సంవత్సరాల డెవలప్మెంట్ ఎలాగుందంటే ప్రజల్లో చెప్పేస్తారు.
అంటే మరి ఇక్కడ రాజమండ్రి ఎంపీ ఇప్పుడు అంటే భరత్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు సిటీలో, గెలుస్తాడంటారా ఈసారి?
100% గెలుస్తారండి. ఆయనకి ఏంటంటే ఆయన ఎంపీగా ఉండగానే రాజమండ్రి ఇంత డెవలప్ చేశారు. లోకల్గా వచ్చేసి రాజమండ్రి రూరల్లోకి వచ్చి పోటీ చేసి ఆయన నెగ్గి అర్బన్‌లో పోటీ చేసి ఆయన నగ్గి ఇంకా బాగా డెవలప్ చేస్తారు కదా!
అర్బన్ అంటే అర్బన్‌లో టీడీపీ చాలా బలంగా ఉంది. అంటే రూరల్ కావచ్చు, అర్బన్ కావచ్చు. ఎందుకంటే గెలిచిన 2 స్థానాలు కూడా అంటే 23లో 2 స్థానాలు రాజమండ్రిలో గెలవడం జరిగింది టీడీపీ. అంత వేలో కూడా గెలిచింది కాబట్టి ఈసారి అదిరెడ్డి ఫ్యామిలీని ఆ భరత్ తట్టుకోలేడు అని సింపుల్‌గా చెప్పేస్తున్నారు చాలామంది.
అదేం లేదండి. ఇప్పుడు ఫ్యామిలీ పరంగా చూసుకుంటే గనక ఫ్యామిలీని చూసి ఓటేయరు కదండీ! అభివృద్ధిని చూసి ఓటేస్తారు. ఇప్పుడు రాజమండ్రి బావుందా లేదా? సామాన్యులకి అన్ని పథకాలు అందుతున్నాయా లేవా? jagan గారు మనకు మంచి చేస్తున్నారా లేదా? jagan గారి ద్వారా ఎంపీ గారు మనకు మంచి చేస్తున్నారా లేదా అని చూస్తారే తప్పించి, ఎవరో మా ఫ్యామిలీ గొప్పది, మా ఫ్యామిలీ గొప్పది అంటే ఫ్యామిలీని బట్టి ఓటింగ్ పడదు కదండీ! మనకు కావాల్సిన మంచి జరుగుతుందా లేదా అని ప్రజలు ఆలోచిస్తారు అంతే.
అంటే భరత్ గెలిచే అవకాశం ఉందంటారు.
100% గెలుస్తారండి.
గెలిస్తే మంచి చేస్తాడా ప్రజలకి?
100% మంచి చేస్తారు.